Summer special mango lassi. ఈ Mango lassi ఎంత టేస్ట్గా ఉంటుందో అంత ఈజీ అండి చేసుకోవటం. ఈ Mango lassi ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు Mango పీసెస్, పెరుగు, కొంచెం షుగరు, మీకు ఇష్టమైతే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ఐస్ క్యూబ్స్. ముందుగా వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవద్దాం. మిక్సీ జార్లో ఈ mango pieces, sugar, ice cubes, పెరుగు, గట్టి పెరుగు అన్నీ వేసి ఒక 2 నిమిషాలు మిక్సీ పట్టుకుందాము. Mango lassi ఎలా ఉందో చూద్దాం. చూసారా చక్కగా తిక్కగా ఎలా ఉందో. ఇప్పుడు ఇందులో ఐస్ క్యూబ్స్ వేసేసుకుందాం. చక్కగా ఒకసారి బీట్ చేద్దాము. చూసారా ఐస్ క్యూబ్స్ వేయగానే ఎలా డైల్యూట్ అయిపోయిందో. ఈ లస్సీ చాలా తిక్కగా ఉందండి. చూసారు కదా, చాలా తిక్కగా ఉంది. అందుకని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేస్తున్నాను. Mango lassi రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉండే summer special mango lassi ready అయిపోయిందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.